ఆరోగ్యానికి మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే అంజీరా జ్యూస్ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా అంజీరా పళ్ళను తీసుకోవాలి. ఇవి ఫ్రెష్గా ఉండేవి తీసుకోవాలండి. మనం ఎక్కువగా తెచ్చుకోకూడదు, తొందరగా పాడైపోతాయి. అందుకోసం అనేసి ఒక రోజుకు అయ్యేటట్టు మాత్రమే తెచ్చుకోవాలి. ఇప్పుడు నేనైతే నాలుగు పండ్లను తీసుకున్నానండి, అంజీరా పళ్ళను. అంజీరా పళ్ళను నాలుగు తీసుకొని ఇలా హాఫ్గా చీల్చుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఒక నాలుగు పండ్లు అయితే ఒక గ్లాసు అవుతుందండి, ఫుల్ గ్లాస్ అవుతుంది. మరి ఎక్కువగా వేసుకుంటే పూర్తిగా తిక్కుగా అయిపోతుంది. నాలుగు పండ్లు వేసుకోండి, ఒక గ్లాస్ తాగాలనుకునే వాళ్ళు సరిపోతుంది. ఇప్పుడైతే దీంట్లో నాలుగు పళ్ళు వేసుకున్నా కదా, రెండు టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకోవాలండి. రెండు టేబుల్ స్పూన్ల షుగర్ వేసుకొని దీంట్లో మనం కాచి చల్లార్చుకున్న పాలు ఒక కప్పు తీసుకున్నాను. నేనైతే కాంచి చల్లార్చినాను, ఒక కప్పు పాలు తీసుకున్నాను. దీంట్లో ఎక్కువగా కూల్ వాటర్ వేసుకోవాలండి, అంటే లేదంటే ఐస్ క్యూబ్స్ వేసుకోవచ్చు. నేనైతే ఒక చిన్న టీ గ్లాస్ అంతా కూల్ వాటర్ వేసినాను. వేసి ఇప్పుడు మూత పెట్టేసి చూడండి, ఇలా మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు సర్వింగ్ గ్లాస్లోకి పోసుకోవాలి. ఇలా సర్వింగ్ గ్లాస్లోకి పోసుకుంటే మధ్య మధ్యలో అక్కడక్కడ విత్తనాలు తగులుతూ భలే ఉంటుందండి ఈ జ్యూసు. చాలా బాగుంటుంది, మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందండి. కనీసం వారంలో ఒక మూడు సార్లు అయినా ఈ జ్యూస్ తాగండి, ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. చూస్తున్నారు కదండి, చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసుకోండి మీరు కూడా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe my channel.